నిజమైన ఒంటరితనం అంటే ఏంటో తెలుసా? ఒకప్పుడు మనతో మంచిగా మాట్లాడిన వాళ్ళు, ప్రతిదీ మనతో షేర్ చేసుకున్న వాళ్ళు, మనమే ప్రపంచం అనుకున్న వాళ్ళు సడన్గా వాళ్ళ లైఫ్లో వాళ్ళు మారిపోయి వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉంటే, ఇక్కడ మనం మాత్రం వాళ్ళ గురించి ఆలోచిస్తూ, అన్నం తినేటప్పుడు వాళ్ళు తిన్నారో లేదో అని బాధపడుతూ, రాత్రి పడుకునేటప్పుడు పన్నెండైనా నిద్ర రాక వాళ్ళతో మాట్లాడిన కాల్ రికార్డ్స్ వింటూ, వాళ్ళతో చేసిన చాట్స్ చూసుకుంటూ నిద్ర కోసం పడే తిప్పలు అన్నీ ఇన్ని కాదు. In case నిద్ర పడితే నిద్రలో సడన్గా వాళ్ళు గుర్తుకొచ్చి లేచి ఏడుస్తుంటే మనం ఏడ్చే ఏడుపు పక్కన పడుకున్న మన అమ్మ నాన్నలకి ఎక్కడ వినిపిస్తుందని నోటికి అరిచి అడ్డం పెట్టుకొని ఏడుస్తాం చూడు, అది నిజమైన ఒంటరితనం అంటే. ఈ ప్రపంచంలో ఇలా ఒంటరిగా ఏడ్చే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వారందరిలో నేనొక్కడిని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.